ఆపరేషన్ సింధూర్ సమయంలో ఏం జరిగింది? పాకిస్తాన్కి సంబంధించిన సీక్రెట్స్ రోజుకొకటి బయటకు వస్తున్నాయి. ఇప్పటికే భారత్ ఎలా దాడి చేస్తుందో తెలిసి మతి పోగొట్టుకుంటున్నాయి కొన్ని దేశాలు. ఇప్పుడు మరొక సీక్రెట్ కూడా బహిర్గతమైంది. శత్రు దేశ నిఘా వ్యవస్థను నిర్వీర్యం చేసి వారిని ముప్పు తిప్పలు పెట్టిన ఇన్సైడ్ స్టోరీ ఇది.
Bravo six, second platoon is moving to rendezvous near your location. What's your status? Over.
ఆపరేషన్ సింధూర్తో పాకిస్తాన్ ఎలా చిత్తైపోయిందో యావత్ ప్రపంచమే చూసింది. ఎస్ ఫోర్ హండ్రెడ్ నుంచి రాఫెల్ వరకు, సుఖోయ్ నుంచి బ్రహ్మోస్ వరకు, ఇలా రకరకాల ఆయుధాలను ఉపయోగించి నాలుగు రోజుల్లోనే ఇస్లామాబాద్ లొంగిపోయేలా చేశాయి మన బలగాలు. అయితే పాకిస్తాన్ పన్నిన ప్రతి కుట్రను భారత్ ఎలా భగ్నం చేయగలిగింది? ఇన్సైడ్ స్టోరీ చాలా ఆసక్తికరంగా ఉండబోతోంది. పాకిస్తాన్ ఎప్పటికీ మర్చిపోలేని తేదీ అది. పాకిస్తాన్ నడిబొడ్డున ఉన్న ఉగ్రస్థావరాలను ఎంచుకుని మరీ నాశనం చేసిన రోజది. మేడ్ ఇన్ చైనా వైమానిక రక్షణ వ్యవస్థ ఘోరంగా విఫలమైన రోజది. ప్రతిస్పందనగా డ్రోన్ల సమూహాలను పాక్ పంపడం ప్రారంభించింది. కానీ మన వాళ్లు వాటన్నింటినీ వేటాడారు. ఇస్లామాబాద్లో కూర్చున్న పాలకులు కూడా కదిలిపోయారు.
భారతదేశ వైమానిక శక్తి ముందు పాకిస్తాన్ ఓడిపోయే స్థితికి వచ్చింది. చైనా అడ్వాన్స్డ్ వెపన్స్ పనికి రాకుండా పోయాయి. ఇలాంటి సిచ్యువేషన్ లో పాకిస్తాన్ జనరల్ అసిం మునీర్ మరో కుట్రకు తెరలేపాడు.
పాకిస్తాన్ ఉద్దేశపూర్వకంగానే పౌర విమానాలను తన కవచంగా చేసుకుంది. విమానాల మధ్య తన గూఢచారి విమానం ఏడబ్ల్యూఏసిఎస్ ను ఎగరేయడం ప్రారంభించింది. భారత్ నుంచి ఏదైనా వైమానిక ముప్పు ఉందో లేదో తెలుసుకోవడానికే ఈ ప్రయత్నం అని చెప్పింది. సాప్ టూ థౌజండ్ ఈఐ లేక ఏడబ్ల్యూఏసిఎస్ ను పాక్ వైమానిక దళ నిఘా నేత్రం అంటారు. ఏడబ్ల్యూఏసిఎస్ అంటే airborne warning and control system. ఈ విమానం సుదూరాలలో ఉన్న విమానాలు, క్షిపణులు, డ్రోన్లను పర్యవేక్షిస్తుంది. ఏడబ్ల్యూఏసిఎస్ లో పెద్ద రాడార్ డోమ్ ఉంది. ఇది వాయుసేన లక్ష్యాల గురించిన సమాచారాన్ని సేకరించడంలో సాయపడుతోంది.
అయితే పాకిస్తాన్ నిఘా నేత్రాన్ని మే తొమ్మిది అర్ధరాత్రిని పేల్చేసింది భారత్. ఏడబ్ల్యూఏసిఎస్ విమానం మన సరిహద్దు నుంచి మూడు వందల పద్నాలుగు కిలోమీటర్ల దూరంలో ముప్పై ఐదు వేల అడుగుల ఎత్తులో ఎగురుతుండగా దానిని మన ఎస్ ఫోర్ హండ్రెడ్ తో కూల్చేసింది. పాకిస్తాన్ నిఘా నేత్రాన్ని వారి గడ్డపై ఎగురుతుండగా వారి ఇలాఖాలోనే వెళ్లి మన ఎస్ ఫోర్ హండ్రెడ్ కూల్చేసింది.
పాక్లోకి వెళ్ళి పాక్ నిఘా విమానాన్ని కూల్చడం అంటే మామూలు విషయం కాదు. ఇక్కడ ప్రశ్న ఏమిటంటే, పౌర విమానాలు దానికి కవచంగా ఎగురుతున్న సమయంలో అత్యంత ఖచ్చితత్వంతో దాన్ని కొట్టగలిగాం, నిఘా విమానాన్ని కూలగొట్టారు. ఎస్ ఫోర్ హండ్రెడ్ అంత దూరం నుంచి అంత ఖచ్చితత్వంతో ఈ ఘనత ఏ విధంగా సాధించిందో తెలుసుకుని ప్రపంచమే ఆశ్చర్యపోతోంది.
పౌర విమానాలే కవచంగా పాకిస్తాన్ నిఘా విమానం ఎగురుతుండడం మొదట్లో భారత్కు కన్ఫ్యూజన్గా మారింది. అలాంటి సమయంలోనే ఓ కొత్త ప్లేయర్ రంగంలోకి దిగాడు. పాక్ పౌర విమానాలను లక్ష్యంగా చేసుకోవాలని భారత్ కోరుకోలేదు. భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రో రంగంలోకి దిగింది. తమ ఉపగ్రహాల ద్వారా పాకిస్తాన్ ఆకాశంలో ఎగురుతున్న ఏడబ్ల్యూఏసిఎస్ ను ట్రాక్ చేసింది. దానికి సంబంధించిన ఖచ్చితమైన లొకేషన్ ను మన వాయుసేనకు పంపింది. ఇక మిగిలిన పని మన ఎస్ ఫోర్ హండ్రెడ్ చేసేసింది. పాకిస్తాన్ పౌర విమానాలను ఎగరేస్తూ మీరేమీ చేయలేరు అంటూ నవ్వుకుంది. కానీ శక్తివంతమైన సుదర్శన చక్రం ఎస్ ఫోర్ హండ్రెడ్ సహాయంతో మన వాయుసేన దుమ్ము రేగ్గొట్టింది.
పాకిస్తాన్ నిఘా విమానం భోలారి ఎయిర్పోర్ట్ నుండి బయలుదేరిందని ఇస్రో ద్వారా తెలుసుకుంది భారత వాయుసేన. వెంటనే ఖచ్చితత్వంతో ఆ విమానాన్ని ట్రాక్ చేసిన భారత వాయుసేన సుదర్శన చక్రంతో దాన్ని కూల్చేసింది. అప్పటి వరకు విర్రవీగిన పాకిస్తాన్ తన దివ్య దృష్టిని కోల్పోయింది. అయితే బయలుదేరిన ఆ విమానాన్ని మాత్రమే కాదు, ఆ విమానం బయలుదేరిన ఎయిర్ బేస్ పై కూడా కన్నేసింది భారత వాయుసేన.
ఇది బోలారి వైమానిక స్థావరం. ఆపరేషన్ సింధూర్ నేపథ్యంలో మే తొమ్మిది అర్ధరాత్రి పాకిస్తాన్లోని ఈ స్థావరంపై బ్రహ్మోస్ క్షిపణిని ప్రయోగించింది మన సైన్యం. పాకిస్తాన్ జనరల్ మునీర్ ప్రత్యేక యుద్ధ విమానాలను దాచిపెట్టిన ఈ స్పెషల్ హ్యాంగర్ను లక్ష్యంగా చేసుకున్నారు. ఏడబ్ల్యూఏసిఎస్ వంటి విమానాల్ని కూల్చేశాక ఇక్కడే చాలా యుద్ధ విమానాలు ఉండే అవకాశం ఉందన్న టిప్ లభించి ఉండవచ్చు. కరాచీకి ఈశాన్యంగా డెబ్బై కిలోమీటర్ల దూరంలో బోలారి వైమానిక స్థావరం దక్షిణ వైమానిక కమాండ్కు కేంద్రంగా ఉంది. F sixteen, J F seventeen, A W A C S వంటి విమానాలను ఇక్కడ పార్కింగ్ చేసి ఉంచారు. ఆకాశం నుంచి సముద్రం వరకు నిఘాపరంగా బోలారి వైమానిక స్థావరం పాకిస్తాన్కు చాలా ముఖ్యమైనది.
భారతదేశం ఈ కీలక స్థావరంపై దాడి చేసి నాశనం చేసింది. ఈ స్థావరంలో జరిగిన విధ్వంసం ఉపగ్రహ చిత్రంలో కూడా స్పష్టంగా కనిపించింది. భారతదేశం చేసిన దాడిలో ఏడబ్ల్యూఎస్ఎస్ తో పాటు పశ్చిమ దేశాలకు చెందిన మూడు నాలుగు యుద్ధ విమానాలు కూడా ధ్వంసమయ్యాయని తెలుస్తోంది. ఈ దాడితో పాకిస్తాన్ వైమానిక రక్షణతో పాటు కమాండ్ కంట్రోల్ వ్యవస్థ కూడా నిర్వీర్యమైపోయింది.
इस हमले ने पाकिस्तान की हवाई रक्षा और कमांड सिस्टम की रीढ़ तोड़ दी।
అయితే పాకిస్తాన్లోకి ప్రవేశించి వారి వైమానిక దళం ఐదు సంవత్సరాలు వెనక్కి వెళ్లేంత లోతైన గాయాలను రగిలించింది భారత్.
भारत ने अंदर घुसकर इतने गहरे जख्म दिए जिससे पाकिस्तानी एयरफोर्स पांच साल पीछे चला गया।